అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Moonshine Tarot Telugu once again. So ఇవాళ రీడింగ్ వచ్చేసి కలెక్టివ్ ఆల్ స్టార్స్ రీడింగ్ అనమాట. ఇది వచ్చేసి career reading. మీలో చాలామంది అడుగుతూ ఉన్నారు career reading చేయమని చెప్పేసి, సో ఇది వాళ్ళ కోసం అనమాట. Let's get started. ఇందులో మనము పాస్ట్ సిచ్యువేషన్ ఎలా ఉండేది, ప్రజెంట్ ఏం ఏం నడుస్తుంది మీకు కెరియర్కి సంబంధించి, ఇంకా ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది అన్నది చెక్ చేస్తాం అనమాట. అండ్ మీకు అడ్వైస్ కూడా చూస్తాను, యూనివర్స్ నుంచి మీకు కెరియర్కి సంబంధించి అడ్వైస్ ఏంటి అని చెప్పేసి కూడా చూస్తాను. Okay, so let's get started. First వచ్చేసి పాస్ట్ సిచ్యువేషన్ ఎలా ఉండేదో చూద్దాము. అండ్ మీరు ఎవరికైనా పర్సనల్ రీడింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంటే దాని యొక్క ఇన్ఫర్మేషన్ అంతా నేను కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. ఒకసారి క్లియర్గా చదువుకొని మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. Let's see let's see now. Universe give me career reading for the collective. First past situation చూద్దాము. Okay, nine of swords, okay, five of wands, okay, the lovers. Past situation, yeah, పాస్ట్లో చాలా వరకు వెరీ డిసప్పాయింటింగ్ అని చెప్పొచ్చు మీకు. ఇది ఎలాంటి పాస్ట్ అయినా ఉండొచ్చు, రీసెంట్ పాస్ట్గా నేను చూస్తున్నాను. కానీ మీకు ఇది జరిగి కొన్ని ఏళ్ళు అవుతున్నా దీని నుంచి రీకవర్ అవ్వడానికి టైం పడట్లే పడుతుంది. దీని యొక్క మెమోరీస్, దీని యొక్క ఈ సిచ్యువేషన్కి సంబంధించిన పెయిన్ పెయిన్ అంతా ఉంటుంది కదా, అది ఇప్పుడు కూడా నడుస్తూ ఉంది. ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ జరిగినా కూడా నష్టం అలాంటిది, కానీ ఇంకా రీకవర్ అవ్వడానికి ఇప్పుడు కూడా ఉంది మీ మైండ్లో ఈ సిచ్యువేషన్. అంటే ఇది రీసెంట్ పాస్ట్ కిందకి వస్తుందన్నమాట. ఓకే, సో ఇక్కడ సిచ్యువేషన్ ఏం కనిపిస్తుంది అంటే మీకు కెరియర్కి సంబంధించి పాస్ట్లో nine of swords, five of wands చూపిస్తుంది. Very very clear, like you know చాలా కాంపిటీషన్ ఉండిండొచ్చు మీకు కెరియర్లో. Either like you know job తీసుకోవాలనుకున్న తెచ్చుకోవాలనుకున్నా కూడా కెరియర్లో ఏ స్టార్ట్ చేసినా సరే ప్రతి దానికి మీరు కష్టపడ్డం అనమాట. కాంపిటేటివ్గా ఉండడం అనేది, ఎగ్జామ్స్కి సంబంధించి కూడా ఏదైనా ఉన్నాయి మీకు, యూపీఎస్సీ అని చెప్పేసి సివిల్ సర్వీసెస్కి, లైక్ గవర్నమెంట్ జాబ్కి దేనికైనా చేద్దాం అనుకున్నా కూడా, అప్లై చేద్దాం అనుకున్నా కూడా ప్రతి దాంట్లోనూ ఒక టైప్ ఆఫ్ కాంపిటీషన్ అనమాట. కాంపిటీషన్ అయితే అన్నిట్లోనూ ఉంటుంది. కానీ ఇక్కడ ఏంటంటే మీకు పాస్ట్లో ఓవర్ కాంపిటేటివ్ ఉండడం వల్ల లైక్ you know almost దగ్గర చే చేతి వరకు వచ్చేసి ఎవరో కిందికి లాగేసి లైక్ you know మీరు సక్సెస్ అవ్వలేకపోయారనమాట. ఇక్కడ రీచ్ అవ్వడానికి చాలా కష్టమైంది. ఇక్కడ అందినట్టు అంది చూడండి ఫైర్, ఇక్కడ ఒక ఒక ప్యాషన్ అనమాట. అందినట్టు అంది అది చేజారిపోవడము. లైక్ మీరు ఆల్మోస్ట్ ఈ జాబ్ వచ్చింది, ఈ ఎగ్జామ్ నేను ఫి ఫినిష్ అయిపోయింది, పాస్ అయిపోయాను అనుకున్న టైంలో ఏదో ఒకటి వచ్చేసి మీకు డిసప్పాయింటింగ్ అనమాట. ఎంత డిసప్పాయింట్మెంట్ అంటే ఇక్కడ త్రీ ఆఫ్ స్వోర్డ్స్ చూపిస్తుంది, వెరీ వెరీ పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అనమాట. అదొకటే కాదు, మీలో చాలామందికి రిలేటివ్స్ అవ్వనివ్వండి, లేకపోతే ఫ్రెండ్స్, మీ మీ కలీగ్స్, మీ బ్యాచ్ అలా మనం పెట్టుకుంటాం కదా, మన బ్యాచ్ ఇది అలా అని. సో చాలా చాలా వరకు ఇక్కడ నాకు ఏమనిపిస్తుందంటే మిమ్మల్ని తక్కువ అంచనా వేయడం. ఇక్కడ వీళ్ళు ఎలా అంటే నువ్వు అంటున్నావు ఇది ఇది ప్రిపేర్ అవుతాను ఎగ్జామ్ అని చెప్పేసి, నేను క్రాక్ చేస్తాను, అది చేస్తాను, కానీ ఎవ్రీ టైం మాటలే కానీ చేతులు చూపించింది లేదు అని చెప్పే వాళ్ళు కూడా ఉన్నట్లు అనిపిస్తుంది నాకు ఇక్కడ. ఎందుకంటే చూడండి, three of swords is a very painful. Specially ఇక్కడ నాకు ఎవరు ఎక్కువ ఇలాంటి మాటలు యూజ్ చేసిండొచ్చు అంటే the lovers కార్డ్తో ఈవర్ రొమాంటిక్ పార్ట్నర్ అని చెప్పొచ్చు. చెప్పాలంటే వైఫ్ అవనివ్వండి, హస్బెండ్, లవర్, కమిటెడ్ రిలేషన్షిప్లో ఉంటే వీళ్ళు ఎప్పుడు మీకు ఎంకరేజ్మెంట్ చేయకుండా ఎలా అంటే నీకు ఇది అవసరమా, నువ్వు చేయలేవు, లైక్ వెరీ డిస్కరేజ్ ఎనర్జీ అనమాట. సో యాక్చువల్లీ చెప్పాలంటే మోస్ట్లీ వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఇలా ఉండడం వల్ల కూడా మీరు చాలా డిప్రెసింగ్ అనమాట. వెరీ వెరీ డిప్రెస్డ్ ఎనర్జీలో నైన్ ఆఫ్ స్వోర్డ్స్లో నేను ఏం చేయాలి, నాకంటూ ఒక పొజిషన్ ఉంటుందా లేదా అన్న దగ్గర వరకు అనమాట. ఇక్కడ very very mental stress, nine of swords. ఒకవైపు మీరేంటంటే ఇక్కడ నైన్ ఆఫ్ స్వోర్డ్స్ నాకు మీరు ఏదో చేయాలి అనుకుని you know success సాధించాలి, కెరీర్కి సంబంధించి అందరికీ నిరూపించాలి. స్పెషల్గా మీకు నిరూపించే దాంట్లో ఇక్కడ ఎవరికంటే ఈ లవర్స్కి లవర్స్ని చూస్తుంటే ఏదో పర్ పర్సన్కి పర్టికులర్ పర్సన్కి నేను చేయగలుగుతాను, నాకు ఈ శక్తి ఉంది, నాకు ఈ like you know I can go forward, get success అన్నది చూపించాలనేది చాలా ఉంది మీలో ఎవరికో, కానీ మీలో చాలామందికి. కానీ ఇక్కడ ఏంటంటే ఎన్వైర్న్మెంట్ సరిగ్గా లేదు, ఎవ్రీ టైమ్ స్ట్రెస్ స్ట్రెస్ అదొకటే కాదు, మీలో పెళ్ళైన వాళ్ళు కమిటెడ్ రిలేషన్షిప్లో ఉండడం వల్ల ఏంటంటే మీరు ఫోకస్ చేయలేకపోవడం అనమాట పాస్ట్లో. ఎందుకంటే మీరు ఈ పర్సన్ హర్ట్ అయ్యే హర్ట్ చేశారనుకోండి, లేకపోతే మేము మీకు ఎంకరేజ్మెంట్ లేదనుకోండి, మీరేంటంటే ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వాలి, ప్లస్ దీని మీద కూడా ఫోకస్ చేయాలి లవర్ సిచ్యువేషన్తో, రైట్? సో బ్యాలెన్స్ అనేది చాలా మిస్ అయిందనమాట. సో ఈ ఈ ఒకవేళ మీరు ఒకవేళ జాబ్లో ఉన్నప్పటికీ కూడాను ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇది ఒక టైప్ ఆఫ్ ఎస్కేప్ గురించి మాత్రమే ఉండిండొచ్చు మీకు జాబ్. లైక్ నువ్వు చేస్తున్నా అంటే తప్పదు చెయ్యాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా అయితే చేస్తున్నైతే లేదు. ఇక్కడ పాస్ట్లో very competition, lot of stress, over over time కూడా మీరు కొంతమంది వర్క్ వర్క్ చేసి ఉండొచ్చు. ఈవెన్ పార్ట్నర్షిప్లో ఉన్నప్పటికీ కూడా బిజినెస్ అని చెప్పేసి ఇలాంటి దేంట్లో ఉన్నప్పటికీ కూడా సాటిస్ఫాక్షన్ లేదనమాట. Very very heart broken energy, like you know ఎప్పుడు రికవర్ అవుతుంది. మీరు లాట్ ఆఫ్ మనీ ఒకవేళ చాలా మనీ ఇన్వెస్ట్ చేసింటే అది you know ఆ పాజిటివ్ ఇన్కమ్ రావడానికి కూడా మీకు చాలా టైం పడి చాలా టైం పడి ఉండొచ్చు. ఇక్కడ ఇంకోటి ఏంటంటే బిజినెస్ పార్ట్నర్గా చూపిస్తుంది కొంతమంది, అందులో నేను ఒకదాన్ని చెప్పాలంటే బిజినెస్కి సంబంధించి కోవిడ్ టైంలో కోవిడ్ టైంలో అలాంటిది ఏదైనా మీరు స్టార్ట్ చేసింటే చాలా వరకు నష్టపోయి ఉండొచ్చు. దానివల్ల రీకవర్ అవ్వడానికి టైం పడ్డము, you know నిద్ర లేదనమాట. ఎలా అంటే లోన్స్, లోన్స్ అని చెప్పేసి రీకవర్ చేయాలని చెప్పేసి లైక్ టూ మచ్ స్ట్రెస్ఫుల్ అని చెప్పి చెప్పొచ్చు ఇక్కడ చెప్పాలంటే. ఎస్పెషల్లీ ఒకవేళ మీరు బిజినెస్కి సంబంధించి రీడింగ్ చూస్తున్నారు, మీరు ఎప్పుడు రీకవర్ అవుతుందా అలా అంటే ఆల్రెడీ వేరే వాళ్ళ దగ్గర నుంచి ఇన్వెస్ట్మెంట్ తీసుకొని ఇన్వెస్ట్ చేశారు, కానీ అది తిరిగి రాలేదన్నమాట. దానికి రాకపోను వాళ్ళకి ఇవ్వాల్సింది వస్తుంది మీ సైడ్ నుంచి. సో చాలా చాలా భారం, like you know your pulling, ఎవరు మిమ్మల్ని కిందికి లాగేస్తున్నారు, మీరు రీచ్ అవ్వలేకపోతున్నారు మీ సక్సెస్ని అన్నట్లు అనిపిస్తుంది అన్నట్లు ఉండింది మీకు పాస్ట్లో. Okay, so past is really very very like you know depressed energy ఇక్కడ కెరియర్కి సంబంధించి. ఈవెన్ ఒకవేళ మీరు బిజినెస్ కాదు, జస్ట్ కెరియర్ ఎగ్జామ్స్కి అలా ప్రిపేర్ అవుతున్నా, మీ డిస్ట్రాక్షన్ వచ్చేసి లవర్స్ ఎనర్జీతో లవ్ మీద ఉండడం వల్ల అక్కడ ఫోకస్ చేయలేక ఇక్కడ ఫోకస్ చేయలేక కాన్సన్ట్రేషన్ అనేది తప్పిందనమాట. ఓకే, సో మెయిన్ ఎనర్జీస్ వచ్చేసి అది. ప్రజెంట్లో ఎలా ఉందో చూద్దాము కెరియర్కి సంబంధించి. What is the present situation when it comes to career? So focus అయితే మిస్ అయింది డెఫినెట్లీ, అది తెలుస్తుంది. ఒకవేళ పెట్టినా కూడా టూ మచ్ కాంపిటీషన్ అని చెప్పొచ్చు. What is the present situation for the career for my collective, whoever is watching universe? What is the present situation for the collective when it comes to the career situation? Okay, King of Swords, Seven of Wands, Two of Cups. Bottom of the deck వచ్చేసి Queen of Swords, Queen and King of and Queen of Swords ఉన్నారు ఇక్కడ. ఓకే, సో ప్రజెంట్ సిచ్యువేషన్ వచ్చేసి నేను ఆనెస్ట్గా చెప్తాను మీకు, నేను ఏదో షుగర్ కోటింగ్ అని. యాక్చువల్ చెప్పాలంటే month of January twenty twenty four వచ్చేసి ఇది ఒక సెటప్ మంత్ అనమాట. అంటే ఎలా అంటే లవ్కి సంబంధించి, కెరియర్కి సంబంధించి, ఫ్యామిలీకి సంబంధించి దేనికైనా సరే జడ్జ్మెంట్స్ ఏదున్నా సరే ఇప్పుడు ఎలా అంటే ఈ మంత్ మీకు చెప్తాను నేను. ఒక మనము రెడీ సెట్ గో అని చెప్తాం కదా, వన్ టూ త్రీ గో అంటాం కదా ఏదైనా రన్నింగ్ అలా చేసేటప్పుడు. ఇప్పుడు మనం అందరము ready one two three set అన్నట్లు అనమాట. ఆ సెట్టింగ్ టైంలో ఉన్నాము. ఓకే, ప్రతి ఒక్కరము ఎలా అంటే యూనివర్స్ గో అన్నప్పుడు పరిగెత్తడము, ఆపర్చునిటీస్ తీసుకోవడం, that one will start from the February నుంచి స్టార్ట్. సో ఈ మంత్ అంతా ఎలా అంటే ఆలోచించడము, ఎక్కడ స్టార్ట్ చేయాలి అన్ ఎలా ఎలా పికప్ అవ్వాలి అన్నదే ఉంటుంది. సో మీ కెరియర్కి సంబంధించి కూడా నేను అదే చూస్తున్నాను క్లియర్లీ. మీలో చాలామంది ఇప్పుడైతే ఇంకా ఆపర్చునిటీ అయితే లేదు, నెక్స్ట్ వన్ మంత్ వరకు అట్లీస్ట్ అయితే లేదు. మీరు వెతుకుతున్నారు, లేదని నేను అన్నాను కదా అని చెప్పేసి స్టాప్ చేసేస్తే it is not going to be fine, right? మీకు ఫ్యూచర్లో రావాలంటే ఇప్పటి నుంచే స్టార్ట్ చేయాలి. సో మీరు థింకింగ్ ప్రాసెస్లో ఉన్నారు, ఏం చేయాలి అని చాలామంది, ఎలాంటి కెరియర్ చూస్ చేసుకోవాలి అని చెప్పేసి, ఎలా యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి మీ దగ్గర చాలా ఒక ఒకదానికి మించి ఎక్కువ కెరియర్ ఆపర్చునిటీస్ గురించి మీరు ఆలోచిస్తూ ఉండొచ్చు. ఈ ఫీల్డ్లో వెళ్ళాలా లేకపోతే ఈ ఫీల్డ్లో వెళ్ళాలా, ఎక్కడ వెళ్ళి ట్రై చేస్తే నేను హ్యాపీగా ఉంటాను అన్నది ఆలోచన ఎక్కువ ఉందన్నమాట. సో రైట్ now ఈ సిచ్యువేషన్లో ఇప్పుడున్న ఎనర్జీస్ ప్రకారంగా మీరు చాలామంది జస్ట్ సెట్ చేస్తున్నారు అనమాట. డిస్ లైక్ you know organising లాగా అనమాట. నెక్స్ట్ నేను ఏ మూవ్ చేస్తే బాగుంటుంది. ఒకవేళ మీరు ఎగ్జామ్స్ గురించి ప్రిపేర్ అవుతున్నారు, గవర్నమెంట్ జాబ్ కోసం రాయాలనుకుంటున్నారు అంటే మీరు ఇది ప్రిపరేషన్ టైం అని చెప్పొచ్చు అనమాట. ఇంకా లైక్ you know success వచ్చే టైం అయితే కాదు. ఓకే, ఇంకా ప్రిపరేషన్, ఇంకా ఇంటర్వ్యూస్ అటెండ్ అవ్వడము, జాబ్ కోసం సెర్చ్ చేయడము, అలాంటి టైం నడుస్తుంది ప్రజెంట్ సిచ్యువేషన్. ప్రజెంట్ సిచ్యువేషన్ నేను ఈ మంత్ మొత్తం అంటున్నాను కదా, నేను నా ఎనర్జీ వైజ్గా చెప్పాలంటే ఈ మొత్తం జనవరి మొత్తం అంతా సెటప్ ఎనర్జీ అని చెప్పొచ్చు అనమాట. సో మీరు yes I'm trying, let's see what I'm best at, చూద్దాం నేను దేంట్లో బెస్ట్ ఆ తర్వాత. కానీ ఈసారి ఇక్కడ నేను ఒకటి ఇంట్రెస్టింగ్ థింగ్ ఏం చూస్తున్నాను అంటే మీకు ఎనర్జీలో, సో చాలామంది ఫోకస్ ఇంకా ఇక్కడ చూడండి సేమ్ పొజిషన్లో లవర్స్ వచ్చింది పాస్ట్లోను, ఇప్పుడు టూ ఆఫ్ కప్స్, అది major arcana lovers, minor arcana lovers energy two of cups అనమాట. ఎక్కడో మీ అంతకు మీరు అర్థం చేసుకోండి. ఈవెన్ మనం రీడింగ్స్లో కూడా చూస్తూ ఉన్నాము, ఇది నేనేదో చెప్పట్లేదు. లవ్కి సంబంధించి ఎమోషన్కి సంబంధించి కొంచెం డిస్ట్రాక్ట్ అవుతున్నారు అనమాట. కెరియర్కి వచ్చేసరికి అది ఒక డిస్టర్బెన్స్ లాగా అవుతుంది. అది దానివల్ల మీ థింకింగ్లో ఇప్పుడు నేను ఏం చేయాలి అన్నట్లు అనమాట. అదే కాకుండా సెవెన్ ఆఫ్ వాన్స్కి సంబంధించి ఇక్కడ ఏంటంటే మెయిన్ ఎనర్జీ యూనివర్స్ నుంచి మీకు మెసేజ్ ఏంటంటే just for a while, for time period మీరు మీరు కెరియర్ మీకు ఇంపార్టెంట్, ఇప్పుడు సక్సెస్ చూడాలనుకుంటున్నారంటే కొంచెం దీని మీద పాజ్ చేసేసేయండి. లవ్ మీ గురించి ఇది డిస్టర్బ్ చేసే ఎనర్జీ అనమాట. దీని గురించి కూడా మీరు ఆలోచిస్తున్నారు. ఇక్కడ చూడండి queen of swords, king of swords, both are sitting and thinking ఇక్కడ. Okay, and very beautifully there is death card under it, which is transformation అని చెప్పేసి. ఓకే, సో ట్రాన్స్ఫర్మేషన్ అయితే కావాలి. మెయిన్ ఫోకస్ మీది ఒకవేళ టూ మచ్ లవ్లో ఉంటే కొంచెం సేపు కొన్ని అట్లీస్ట్ ఒక ఫర్ టైం బీయింగ్ పాజ్ చేసేసి మీరు గార్డెడ్తో ఉండడం వల్ల ఫుల్ లైక్ ప్రొటెక్టివ్ ఎనర్జీతో ఉన్నారనుకోండి, ఏమవుతుందంటే మీరు one thing at a time, like ఇప్పుడు కెరియరా, ఫ్యామిలీయా, లవ్వా, పిల్ పిల్లలా, ఇదంతా ఎలా చూసుకోవాలని ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ ఉంటే ఒక డిస్టర్బెన్స్ అనేది ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ప్రజెంట్ ఎనర్జీలో నేను ఏం చూస్తున్నానంటే మీలో చాలామంది వరకు యా ఓకే నాకు ఆ పర్సన్ అంటే ఇష్టము, దా it doesn't mean that నేను వాళ్ళ మీద ఎక్కువ ఫోకస్ చేయాలి కదా అని అనుకోవట్లేదు అనమాట. సో మీరు ఇక్కడ ఏంటంటే టూ ఆఫ్ కప్స్తో మీరు వచ్చేసి కొంచెం ఈ ఎనర్జీని పాజ్ చేసేసి ఒక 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 పనిని one thing at a time, like let's focus on this అని చెప్పి చేసుకుంటూ పోతే సక్సెస్ అనేది రీచ్ అవుతారు. సో ఓవరాల్గా నేను ఉన్నది ఉన్నట్టు చెప్తాను మీకు. Present energies, no sugar coating, very honestly I'm telling you. Present next one month వరకు ఇది అయితే సెట్టింగ్ ఎనర్జీనే మీకు కెరియర్కి సంబంధించి. సో మీరు ఒకవేళ ఆల్రెడీ జాబ్ చేస్తూ ఉన్నారు, జాబ్లో ఉన్నారు, ఎలా ఉంటుంది ఏంటి అని అంటే ఓవరాల్ నాకు తెలిసి మీరు చాలామంది జాబ్ షిఫ్ట్ అవుదామా, వేరే ఏదైనా ట్రై చేద్దామా అన్న ఆలోచనలో కూడా ఉన్నారు.
వర్క్ బర్డన్ ఎక్కువ అవుతూ ఉన్నట్టుంది, ప్రాజెక్ట్స్ ఎక్కువ ఇవ్వడము కానీ శాలరీ తక్కువ. మీరు గవర్నమెంట్ జాబ్ ఉన్నప్పటికీ కూడా ఏదైనా హయ్యర్ పొజిషన్ కోసం అలా ట్రై చేస్తున్నారు అనుకోండి, ఇప్పుడు ఈ పీరియడ్లో ట్రయింగ్ పీరియడ్ అనమాట ఇది. మీరు ట్రై చేయొచ్చు, సక్సెస్ అనేది నెక్స్ట్ వస్తుంది. సో ఈ మంత్ మొత్తం మీరు ఏదైనా ఏమంటారు ప్రమోషన్ ఎక్స్పెక్ట్ చేసినా కూడా హైక్స్ అవన్నీ కొంచెం డిలే అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. సో మీరు ఏంటి నెగ్లెక్ట్, మీరు తొందరగా డిసప్పాయింట్ అవ్వకుండా కొంచెం like you know okay fine, ఇప్పుడు కాకుండా ఇప్పుడైతే జస్ట్ ఊరికే ప్రిపేరింగ్ ప్రిపేరింగ్ ఎనర్జీ కాబట్టి నెక్స్ట్ ఫిబ్రవరి నుంచి అన్నీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. ఓకే, డిసప్పాయింట్మెంట్ అవ్వకండి. ఒకవేళ ఉన్నవి కూడా వచ్చినట్లు వచ్చి చేజారిపోయాయి అనుకోండి, it is for the best. మన ప్రాక్టీస్ కోసమే యూనివర్స్ నుంచి లైక్ you know patience కోసం ఇదంతా నేర్పిస్తుందని మాత్రం అర్థం చేసుకోండి. Okay, so present is very thinking time అని మాత్రం చెప్పొచ్చు అందరికీను. మరి ఫ్యూచర్ ఎలా ఉంటుందో చూద్దాం. ఇది వచ్చేసి సెటప్ మంత్ తర్వాత నుంచి, అంటే ఫిబ్రవరి నుంచి నెక్స్ట్ ఫ్యూచర్లో ఎలా ఉంటుంది మీకు. యాక్చువల్లీ నేను ఈ డెక్ ఎందుకు సెలెక్ట్ చేసుకున్నానంటే ఈరోజు కెరియర్కి సంబంధించి నేను అన్ని డెక్స్ నుంచి చూస్తే దీని కింద మాత్రమే పెంటకల్ ఉండింది, నైన్ ఆఫ్ పెంటకల్స్ ఉండింది అనమాట. ఎనర్జీ యూనివర్స్ నుండి ఈ ఈ డెక్ తీసుకో అని చెప్పింది. అంటే financially you are going to get the freedom soon, but it will take some time అంతే. Career, how is it going to be in the near future career wise for my collective universe? Five of Swords, Justice, very nice, the Fool, and the bottom of the deck is Nine of Wands. Yeah, నేను చెప్తున్నాను చాలామంది ఈవెన్ మీరు ఇప్పుడు కెరియర్లో ఉన్నప్పటికీ ఏదైనా జాబ్ చేస్తున్నా లేకపోతే ఇంకా బిజినెస్లో ఉన్నా ఏదో ఓల్డ్ దాని నుంచి మీరు వెళ్ళిపోతున్నారు. అంటే కొత్త జాబ్కి కొత్త పొజిషన్ తీసుకోవడానికి ఏదో కొత్త కొత్త రాబోతున్నాయి అనమాట. Because pool ఇక్కడ ఉంది. మీరు కనుక ఇప్పుడు ఏదో ఈ పా ఈ ఓల్డ్ జాబ్కి కనుక మీరు ఏదో పాస్ట్ సిచ్యువేషన్ని పట్టి చూడండి, నైన్ ఆఫ్ పెంటికల్స్ మళ్ళీ వచ్చింది, ఇదే ఉండింది అనమాట bottom of the deck. So financially మీరు ఫ్రీడమ్ అవుతున్నారని చెప్పడానికి అదొక ఇంకొక కన్ఫర్మేషన్. ఇక్కడ నైన్ ఆఫ్ వాండ్స్ వచ్చేసి మీకు ఫ్యూచర్లో bottom of the deck energy ఉందన్నమాట. సో ఈ ఈ ఎనర్జీ ఏంటంటే మీ మీకు ఏం చెప్తుందంటే యూనివర్స్ నైన్ ఆఫ్ వాండ్స్తో కెరియర్లో చాలా వరకు బర్డన్ ఉన్న వాళ్ళకి లైక్ you know కొన్ని కొన్నిసార్లు మనము తప్పదు ఇంక ఇది ఒక్కటే ఉంది అని చెప్పేసి చేస్తూ ఉంటాం అనమాట. లైక్ నాది కూడా లాస్ట్ త్రీ ఫోర్ మంత్స్ వరకు అలానే ఉండింది. నేను ఒక ప్లేస్లో వర్క్ చేస్తుంటేనే రీజన్ వచ్చేసి మెయిన్ వచ్చేసి సంథింగ్ ఈగో డెత్ అది జరుగుతుండడం వల్ల తప్పదు ఇంకా ఉండాలి అన్నట్లు ఉన్నాను అనమాట. కానీ సడన్లో నేను చేంజ్ చేసేస్తున్నాను. ఆ చేంజ్ అది చేంజ్ చేయకుండా ఉండడానికి రీజన్ వచ్చేసి ఓకే ఏదో ఒక సోర్స్ ఉంది అన్నట్లు. సో మీలో కూడా ఇప్పుడు ఒకవేళ ఆల్రెడీ ఉన్నారనుకోండి కెరియర్లో, ఏదో సోర్స్ ఓకే అన్నట్లు ఉన్నారనమాట. కానీ సూన్ చేంజ్ అయితే రాబోతుంది. మీరు very very thinking so much అని మాత్రం క్లియర్గా తెలుస్తుంది. ప్రజెంట్ ఎనర్జీలోనూ చేంజ్ చేయాలా వద్దా, ఏం చేయాలి అని చెప్పి స్టెప్ తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. సో మీరు చాలామంది న్యూ ప్లేసెస్కి వెళ్ళడము, డెస్టినేషన్కి ట్రావెల్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి జాబ్ పరంగా అని చెప్పేసి వన్ ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి న్యూ బిగినింగ్స్ అనేది రాబోతుంది. అదొకటే కాదు, జస్టిస్తో ఇక్కడ మీకు గవర్నమెంట్ జాబ్కి సంబంధించి అలాంటి దానికి సంబంధించి ఏదైనా చాలా సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారు అని అంటే ఖచ్చితంగా మీకు బ్యాలెన్స్ వస్తుంది. ఖచ్చితంగా మీకు ఇక్కడ like you know mostly positive in positive outcome వచ్చే ఛాన్సెస్ ఉంది. జస్టిస్ వచ్చేసి బ్యాలెన్స్ అనమాట. So even income is going to be balance. కెరియర్లో ఫైనల్లీ మీకు ఒక ఫుల్ఫిల్మెంట్ అనేది ఉంటుంది. So new job, new new career ఎవరైనా ఎదురు చూస్తున్నారు ఇంటర్వ్యూస్కి దానికి అప్లై చేశారంటే ఫ్యూచర్లో మీకు న్యూ బిగినింగ్ అయితే ఉంది విత్ అ ఫూల్. ఇది వచ్చేసి leap of faith, definitely very very strong energy అని చెప్పొచ్చు ఇక్కడ ఫూల్. ఎలా అంటే ఇది మేబీ మీకు తెలియని కొత్త వర్క్ కూడా అయి ఉండొచ్చు, మీకు అంత ఎక్స్పీరియన్స్ కూడా లేకపోయి ఉండొచ్చు దీంట్లో. మీకు తెలియకుండా ఆటోమేటిక్గా ఎలా అంటే ఇంకా నేను నీళ్ళలో జంప్ చేశాను, ఇంకా స్విమ్ చేయాలి తప్పదు అన్నట్లు వచ్చే జాబ్ అనమాట. సో ఆపర్చునిటీస్ అయితే వస్తున్నాయి, మేబీ మీకు తెలియని ఫీల్డ్ నుంచి కూడా ఉండొచ్చు. ఓకే, కానీ చాలా చాలా మంచి లైక్ న్యూ న్యూ థింగ్ అని చెప్పొచ్చు. మీ మీరున్న ఓల్డ్ సిచ్యువేషన్తో ఓల్డ్ కెరియర్తో పోలిస్తే కంప్లీట్లీ డిఫరెంట్ ఫీల్డ్ అని కూడా చెప్పొచ్చు అనమాట ఇక్కడ. ఓకే, చాలా మంచి మంచి ఆపర్చునిటీస్ అయితే రాబోతున్నాయి. జస్టిస్ ఉంది, ఆనెస్ట్గా చెప్తున్నాను. ఓకే, బ్యాలెన్స్ అయితే రాబోతుంది మీకు కెరియర్కి సంబంధించి. మళ్ళీ మనం చూద్దాము నెక్స్ట్. నేను ఫిబ్రవరి స్టార్టింగ్లో అలా చేస్తాను ఈ రీడింగ్. సో ఇప్పుడు వచ్చేసి నేను అన్నట్లు సెటప్ మంత్ ఉంది. ఫిబ్రవరికి వచ్చేసరికి కొత్త కొత్త స్టార్ట్స్ రాబోతున్నాయి, బ్యాలెన్స్ రాబోతుంది. ఒక మెంటల్ స్ట్రెస్ ఏదైతే ఉందో మీకు పాస్ట్ని బట్టేసి లైక్ చాలా డబ్బులు కట్టాలి, అది కట్టాలి, ఇలాంటివంతా ఏదైనా ఉంటే అవన్నీ ఒక మెల్లి మెల్లిగా one by one one by one అనేది క్లియర్ అయిపోయి ఫైనల్లీ ఒక స్టేజ్కి వస్తున్నారు. ఓకే, ఈ చిన్న జాబ్ అయినా పర్లేదు నాకు ఒకటి ఉంది అన్న దాంట్లో ఉన్నారనమాట. అసలు ఏం లేని వాళ్ళకి ఆపర్చునిటీ వస్తుంది, ఉన్న వాళ్ళకి ప్రమోషన్స్ అలా రాబోతున్నాయి, కానీ ఎక్స్పెక్ట్ చేసినంత అయితే కాదు. ఓకే, సో ఇది జరగబోతుంది అనమాట. I know మరీ ఫుల్ఫిల్మెంట్ కాదు, నేను నేను ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను, ఓవర్గా కాదు. కానీ మెంటల్ ఫ్రీడమ్ వస్తుంది మీకు, ఫినాన్షియల్ ఫ్రీడమ్ కూడా రాబోతుంది. Okay, it will be fine, you will be happy. ఫిబ్రవరిలో చూద్దాం మరి ఏదైనా ఇంప్రూవ్మెంట్ ఎక్కువ ఉంటుందేమో అన్నట్లుగా. ఓకే, సో మీ అందరి మేజర్ ఫోకస్ వచ్చేసి ఇక్కడ ఎమోషనల్ లైఫ్ ఉన్నందుకు దానివల్ల యూనివర్స్ నుంచి కూడా message like you know first మీరు ఒక స్టెప్ అనేది తీసుకోవాలి. Because మెంటల్గా ఎమోషనల్గా మనము హ్యాపీగా లేకపోతే వర్క్ అయినా సరే వేరే విషయాలు ఏదైనా సరే ఫోకస్ చేయలేమన్నమాట యాక్చువల్గా చెప్పాలంటే.
మీకు అడ్వైస్ ఏంటో చూద్దాము యూనివర్స్ నుంచి. యాక్చువల్లీ నా కెరియర్ది కూడా అలానే నడుస్తుంది. ఫిబ్రవరి మంత్ నుంచి బాగుంటుంది, అది నాకు తెలుసు. అది ఇప్పుడు ఒక ఎవ్రీ ఎవ్రీవేర్ అలానే అని చెప్పొచ్చు. January is nothing but it will be slow moving energy, specially twenty twenty ఫోర్లో కొంచెం అలా ఉంది. Okay, advice for my collective when it comes to career. Six of Cups, the World. ప్రతి ఒక్క రీడింగ్లోనూ ఇది ఒక అడ్వైస్ ఎండ్ ఆఫ్ the రీడింగ్లో ఖచ్చితంగా వస్తుంది. సిక్స్ ఆఫ్ కప్స్ వచ్చేసి ఓల్డ్ ఎనర్జీ, లైక్ ఇది మంచిది, బాగుంటుంది. I I understand మనకి పాస్ట్ మూమెంట్స్ ఉంటాయి, మెమరీస్ ఉంటాయి, అవన్నీ తీసుకొని లైఫ్ని ఎంజాయ్ చేయడం తప్పు కాదు. కానీ దాంట్లోనే కూర్చోవడం వల్ల ఏంటంటే చూడండి, ఒకటి టైం అనేది పాస్ అయిపోతూ ఉంటుంది, మీరు చేయాలనుకునేది డిలే అవుతుంది అనమాట. ఇక్కడ six of cups six of cups నేను అడ్వైస్ గురించి అడిగాను కాబట్టి ఇది చేంజ్. సో మీకంటూ మీరు చేంజ్ తెచ్చుకోవాలి. You need to change. Either మీరు ఒకటే ప్లేస్లో ఉండడం వల్ల ఇంప్రూవ్మెంట్ లేదు, ఒకే ప్రాసెస్ చేస్తూ ఉండడం, ఒకే టైప్లో మీరు ట్రై చేస్తూ ఉండడం వల్ల ఇంప్రూవ్ ఇంప్రూవ్మెంట్ లేదు. సంథింగ్ చేంజ్, చేంజ్ అనేది రావాలి అని యూనివర్స్ చెప్తుంది. మెయిన్ ఇంపార్టెంట్, మీరు నమ్ నమ్మిన నమ్మకాలు ఇవన్నీ ఓల్డ్ సిచ్యువేషన్స్, ఓల్డ్ ప్యాటర్న్స్ ఇదంతా ఉంటుంది కదా, సేమ్ సేమ్ మనం చేస్తూ ఉంటుంది కదా, అది చేంజ్ అవ్వాలి అని యూనివర్స్ నుంచి క్లియర్ మెసేజ్. ఇది కొన్ని సందర్భాల్లో good energy, but when it comes to the career, no, emotionally కెరియర్కి కొంచెం practicality, analytical thinking is important. ఎమోషనల్గా ఉంటే మూవ్ ఆన్ అవ్వడం కష్టం అనమాట. మనము కొంచెం ఇంప్రూవ్ అవ్వాలంటే ఖచ్చితంగా మనం ఎమోషనల్గా స్టిక్ అయి ఉన్నాం అనుకోండి ఒక ప్లేస్కి, కొత్త జాబ్ దానికి వెళ్ళడం కష్టం అనమాట. ఇంకోటి అలా చేయడం వల్ల మీరు మంచి మంచి ఛాన్సెస్ అవి కూడా ల్యాక్ అయిపోతారు. సో ఇక్కడ యూనివర్స్ నుంచి మీరు ఒకవేళ అలా చేస్తున్నారు ఏదో మెమొరీ వల్ల, లేకపోతే నా నాకు ఇష్టమైన పర్సన్ ఈ పర్ ఈ ప్లేస్లో ఉన్నారు కాబట్టి నాకు తప్పదు, నేను ఇక్కడ ఉండాలనుకుంటున్నాను అనుకోవడము. నేను మీకు సినారియోస్ ఇస్తున్నాను ఎందుకంటే చాలామంది అలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి. ఓకే, లేకపోతే లైక్ you know మా ఇంటి వాళ్ళకి నేను దగ్గర ఉంటుంది, తక్కువ వచ్చినా పర్లేదు శాలరీ అదంతా అని జాబ్ చేంజ్ అవ్వకపోవడము, లేకపోతే ఎన్వైర్న్మెంట్ కంఫర్టబుల్గా ఉండడం, లైక్ కంఫర్ట్ జోన్కి స్టిక్ అయి ఉన్నారు, చేంజ్ అనేది మీ లైఫ్లో తీసుకుని రావట్లేదంటే యూనివర్స్ క్లియర్గా చెప్తుంది గ్రోత్ కూడా ఉండదు అని చెప్పేసి. సో నేను ఫస్ట్ కెరియర్ రీడింగ్ ఇక్కడ చేయడంలో కూడా మన తెలుగు ఛానల్లో, సో ఇది ఒక స్టెప్ అని చెప్పొచ్చు మీకు, యూనివర్స్ నుంచి మెసేజ్ మీకు. So don't stick to that. మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు పాజిటివ్ అవుట్కమ్, మంచి సక్సెస్ఫుల్ లైఫ్ అంటే ఇప్పుడు it's time for you to get up and start your journey అని చెప్పేసి అనమాట. ఎగ్జామ్స్కి ప్రిపేర్ ప్రిపేర్ అవుతున్నారు మీరు గవర్నమెంట్ దానికి, కానీ ఏదో డిస్టర్బెన్స్ వల్ల కాన్సన్ట్రేట్ అలా చేయలేకపోతున్నారు అంటే కాన్సన్ట్రేట్ చేయండి. ఎందుకంటే నేను ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను, కొంచెము స్టాగ్నెంట్ ఎనర్జీ అయితే క్లియర్గా కనిపించింది. ప్రజెంట్లోనూ పాస్ట్ది క్యారీ చేసుకుని వస్తున్నారు, ఫ్యూచర్లో ఓకే కొంచెం బ్యాలెన్స్ ఉంది, not great అనమాట. సో అదంతా మన మీద డిపెండ్ అవుతుంది అని చెప్పేసి. సో అడ్వైస్ కూడా అదే మీకు. మీకు ఇది రెజొనేట్ అవుతుంటే ప్లీజ్ ట్రై టు, మీ ఇష్టం అది. At the end of the day it's your free will, మీరు ఏం చేయాలనుకున్నా. So you have to take a step అంతే. ఓకే, సో ఇది మీ career reading. మళ్ళీ ఫిబ్రవరిలో చేస్తాను. ఒకవేళ నచ్చితే hit that like button, share and subscribe to my channel. నిన్న చేసిన వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. I'm very very happy. It's not about the video, వీడియోకి రెస్పాన్స్ వచ్చినందుకు కాదు, చాలామంది పాజిటివ్ సైడ్ వెళ్ళాలన్న హోప్ ఉంది చూడండి, నాకు అది బాగా అనిపించింది. మీ కొన్ని కమెంట్స్ చదివాను కొంతమందివి, everybody is going through some journey, right, very painful. So మనం అందరం ఒకే జర్నీలో ఉన్నామని అనుకొని ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ ముందుకు వెళ్దాము. ఓకే, అలానే మీరు నాకు సపోర్ట్ చేస్తారు, నేను మీకు మంచి మంచి రీడింగ్స్ తీసుకొస్తానని కోరుకుంటున్నాను. And do not forget to subscribe if you are new here. I see you, bye.